Hi friends, welcome back to my channel three K Organics. నేను మీ కిరణ్. ఈ ఎండాకాలంలో నేను మీకు ఒక అద్భుతమైన ఫ్రూట్ చూపిస్తున్నాను. అదేంటో తెలుసా? అందరికీ తెలిసిన ఫ్రూట్, అందరికీ ఇష్టమైన ఫ్రూట్, కేవలం ఎండాకాలంలోనే వచ్చే ఫ్రూట్. ఇప్పటికే గెస్ చేసేసారు కదా, ఎగ్జాక్ట్లీ మామిడి పండు. మన మామిడి చెట్టుకి చూసారా ఎన్ని కాయలు వచ్చాయో. ఇది దశేరి. దశేరి అంటే చిన్న రసాలు చెట్టు నిండా వస్తాయి. అందుకే మీకు అన్ని కాయలు కనపడుతున్నాయి. చూసారా చిన్న చిన్నగా ఎంత ముద్దుగా ఉన్నాయో. అండ్ ఇది కోసేసి దీని కలర్ కూడా చూపిస్తాను మీకు. మన దశేరి మామిడి పండు కోసేసాను, కొరికేసాను కూడా. చూసారా, దీన్ని కొరకటం కూడా జరిగిపోయింది. ఎందుకు తె చెప్పండి, అసలే మనకి మామిడికాయ సీజన్లో మామిడికాయలు తినడం అంటే చాలా ఇష్టం. నాకు కూడా మామిడికాయలు చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందులో ఇది ఫస్ట్ కాయ. ఫస్ట్ కాయ కూడా చూసారా ఎంత మంచి కలర్ ఉందో. దశేరి మామిడి పండు చూసారా, బయట గ్రీన్గానే ఉంది కానీ లోపల కలర్ చూడండి, వావ్, ఒరిజినల్ కలర్ అండి ఇది. ఏ కార్బైట్ వెయ్యకుండా చెట్టు నుంచి కోసిన పండు కలర్. మనం చిన్నప్పటి నుంచి మన ఇండ్లల్లో చూస్తున్నాం కదా మామిడి పండ్లు, న్యాచురల్గా పండిన పండ్లు, న్యాచురల్ కలర్ ఇది. చిన్నప్పుడు మన అమ్మమ్మ గారి ఇళ్ళల్లో, కొంతమంది ఇళ్లల్లో మామిడి చెట్లు ఉండేవి. ఆ మామిడికాయలు అలా కోసుకొని ఇలా తినేసేవాళ్ళం కదా. సో మనం ఆర్గానిక్గా న్యాచురల్గా పండించిన మామిడి పండు. మనం only cow dung, cow urine మాత్రమే వేస్తాము. దానితో దీని న్యాచురల్గా పండిన కలర్తో, స్మెల్తో, ఆహా మామిడి పండు వచ్చేసిందా. ఎలా ఉంది ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీ Kiran from three K Organics.